Friends, welcome to my channel ismart begum. ఇవాళ వీడియో ఏంటనుకుంటున్నారా? లైనింగ్ బ్లౌజ్ని ముడతలు లేకుండా అసలు మనం నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నదే వీడియో. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్లో ఉంచుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ముందుగా మనం అసలు లైనింగ్ లేకుండా బ్లౌజ్ని ఎలా అటాచ్ చేసుకోవచ్చో చూద్దాం. లైనింగ్ బ్లౌజ్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి శారీలో కాటన్ శారీ బ్లౌజ్ అనమాట. ఇది ఇది వచ్చేసి దానికి లైనింగ్, సేమ్ ఎగ్జాక్ట్ లైనింగ్ ఏం తీసుకోలేదులేండి. వాళ్ళు ఈ బ్లౌజ్ పీస్ ఉంటే వేసేసి స్టిచ్ చేసేయమన్నారు. ఈ విధంగా ముందుగా లైనింగ్ని అయితే మనం ఒరిజినల్ పీస్ మీద అయితే అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోవాలి. ముందుగా నెక్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి మనం. లైనింగ్ మనం చేసుకునే లైనింగ్ ఎప్పుడైనా కటింగ్ చేసేటప్పుడే చెప్తున్నా, ఇక్కడ కూడా ఇక్కడ యూస్ఫుల్ టిప్ ఉంది. మనం తీసుకునే లైనింగు ఒరిజినల్ పీస్ వచ్చేసి ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. మన లైనింగ్ ఎగ్జాక్ట్ ఉంటుంది, ఒరిజినల్ పీస్ ఎక్స్ట్రా ఉండాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అదే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ ముడతలు ఉండవు. సేమ్ తీసుకున్నాం అనుకోండి, మనం స్టిచ్ చేసి పోయేసరికి ఒకవైపు తక్కువ కావచ్చు, ఒకవైపు ఎక్కువ కావచ్చు. అందుకని అలాంటివి ఏమీ లేకుండా కొంచెం వన్ ఇంచ్ ఈ విధంగా ఉండేటట్టు తీసుకోవాలి. అవుట్లైన్స్ కూడా చూడండి, నేను అసలు ఎంత చక్కగా తీసుకున్నాను. ఇలా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. ముందుగా నెక్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేయండి. ఇదిగోండి, కొత్తగా అయితే ఇక్కడ రౌండ్ తిరగదనమాట సరిగా. స్లోగా స్టిచ్ చేయండి, అప్పుడు మీకు రౌండ్ అనేది చక్కగా తిరుగుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది రౌండ్ తిరిగే చోట. ఇదిగోండి, పాదం మన మిషన్ యొక్క ఈ పాదం ఉంటుంది, దీన్నేమో లైనింగ్ పీస్ యొక్క అంచు వైపు పెట్టండి. అప్పుడు పావించబడుతుంది చక్కగా కరెక్ట్గా. స్లోగా, ఫాస్ట్గా కాకుండా, ఫాస్ట్గా అలా పరిగెత్తుకిచ్చుకుంటా కాకుండా స్లోగా కుట్టుకోండి, అప్పుడు నీట్గా వస్తుంది.
కార్నర్స్లో నీడిల్ అనేది దాంట్లో ఉంచండి. నీడిల్ కిందకే ఉంచేసి పాదాన్ని ఇలా ఎత్తుకోండి. ఎత్తి అప్పుడు క్లాత్ని మన వైపు తిప్పుకోండి. కార్నర్స్లో మీరు పాదాన్ని నీడిల్ అందులో ఉంచుకోకుండా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయారంటే కార్నర్స్లో ఫినిషింగ్ అనేది అస్సలు రాదు. కార్నర్స్లో ఫినిషింగ్ రావాలి అంటే మీరు అక్కడ పాదాన్ని దించాలన్నమాట. దించి కార్నర్స్లో పాదాన్ని అలా ఉంచేసి అలా స్టిచ్ చేసుకుంటే రౌండ్స్ తిరిగే చోట కూడా అప్పుడు మీకు ఫిట్టింగు ముడతలు లేకుండా నాకు వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు కార్నర్ వచ్చింది. నీడిల్ని లోపలికి దించేసా, పడదాన్ని ఎత్తేసాను. అప్పుడు క్లాత్ని నా వైపు తిప్పేసా. అప్పుడు నీడిల్ అనేది కిందే ఉందన్నమాట. ఇలా ఉంటే కార్నర్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదిగోండి ఇంకో కార్నర్, ఇది కూడా నీడిల్ని దాంట్లోనే ఉంచేసి అసలు ఎక్కడ ముడతలు లేకుండా ఎంత చక్కగా వస్తుందో స్టిచ్చింగ్ కూడా చూడండి. ఇదిగోండి స్టిచ్చింగ్ కూడా ఎక్కడ ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి లైనింగ్ బ్లౌజ్కి చక్కగా ఫిట్టింగ్ బాగా వస్తుంది, ముడతలు అనేవి రావు, ఫైనల్ లుక్ కూడా సూపర్గా వస్తుంది అనమాట. ఈ టిప్ని ఫాలో అవుతూ నేర్చుకోండి, ఈజీగా నేర్చుకోండి. ఇప్పుడు తొందర ఏముంది, హడావుడిగా కుట్టేసి తిప్పేసుకొని అలా చేసుకునే కన్నా స్టార్టింగ్లో ఈజీనే ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ కుట్టారనుకోండి మీకు వచ్చేస్తుంది ఫాస్ట్గా. అప్పుడు మీరు కూడా రన్నింగ్ లాగేసుకోవచ్చు. నేర్చుకునే టైంలోనే కష్టంగా కొంచెం అనిపిస్తుంది. అండ్ కార్నర్స్లో నీడిల్ ఇలా దించేసి అయిపోయింది, ఫినిషింగ్ అయిపోయింది అనమాట. ఫస్ట్ నెక్కి అవుట్లైన్ అయితే స్టిచ్ చేసుకున్నాను. తర్వాత షోల్డర్స్ నుంచి చంకపాటు నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాను. ఇదిగోండి ఈ విధంగా అనమాట చక్కగా. ఇప్పుడు ఎక్స్ట్రా పార్ట్ని అంతా కట్ చేసేసుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసుకొని అప్పుడు నేను చూపిస్తాను వెనక ఏమన్నా ముడతలు వచ్చినాయా అనేది తిప్పి చూపిస్తాను మీకు కూడా.
ఏదైతే మనకు చేత అవ్వదు, ఎలా నార్మల్ బ్లౌజెస్ అనుకోకూడదు. ఫస్ట్ స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడే లైనింగ్ బ్లౌజులను కూడా ట్రై చేసేయాలి. అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటేనే బై ఎక్స్పీరియన్స్ వస్తుంది. అసలు మీరేం కుట్టకుండా నాకు టైలరింగ్ రావట్లేదు అనుకుంటే ఎట్లా? ట్రై చేస్తేనే కదా అది వచ్చిందో రాలేదో తెలిసేది. అదిగోండి, ఎక్కడన్నా కొంచెమన్నా కొంచెమన్నా తిత్తులు ఉన్నాయేమో చూడండి. వెనక్కి తిప్పేసాను కదా, చూడండి, కొంచెమన్నా ఎక్కడన్నా కొంచెమన్నా ముడతలు కానీ తిత్తులు కానీ ఉన్నాయేమో చూడండి. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇలా చీరలో పార్ట్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి కాటన్ శారీస్కి అంతే కదా, ఇలా వస్తూ ఇలానే వస్తుంది ఎక్కువ శాతం. కంపల్సరీ మీరు ఎలా కటింగ్ చేసినా దీనికి జాయింట్ పడక తప్పదనమాట. జాయింట్స్ వేయాల్సిందే. ఆల్రెడీ హ్యాండ్స్ లైనింగ్ పీసెస్కి అయితే జాయింట్స్ వేసేసాను. ఇదిగోండి, ఈ విధంగా జాయింట్స్ అయితే వేసేసుకున్నాను. దీనికి జాయింట్ తప్పదు వేయడం. ముక్కలు ఎత్తుక్కుందాం, ఏం చేద్దాం ఇంకా. ఇదిగోండి, ఈ విధంగా మనకు సంకపాటికే పడుతుంది జాయింట్, హ్యాండ్ పార్ట్కి అంత పడదులేండి. సంకపాటికి జాయింట్ వేస్తున్నా. సన్న వాళ్ళకైతేనే సరిపోతాయి, ఇవేమో చిన్నవి ఇస్తారు ముక్కలు. ఇటు సైడ్ కూడా అంతే జాయింట్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ పీస్ని అయితే జా జాయిన్ చేసేసుకుందాం. ఒరిజినల్ పీస్ని లెఫ్ట్ సైడ్ తీసేసుకోండి. ఇక్కడ తగ్గుతుంది, కొంచెం లైట్గా తగ్గుతుందిలేండి, అది ఖర్చులోకి వెళ్ళిపోద్ది, అదంత ప్రాబ్లం ఏం లేదు. అంతే, దీన్ని ఇప్పుడు తిప్పేసుకుందాం. హెమ్మింగ్ అనమాట ఇది.
పైనుంచి ఒక స్టిచ్ చేసి అయితే వేసేస్తాను. ఇప్పుడు ఆల్ సైడ్స్ వేసుకుందాం. చైన్ ఇలా పెట్టండి, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయండి, అప్పుడు ముడతలు అనేవి రావు. చైన్ దీని మీద పెట్టేసేయండి. ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటే అసలు సేమ్ ఎగ్జాక్ట్ క్లాత్ వస్తుంది, ముడతలు అనేవి రావు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇదిగోండి తిప్పి స్టిచ్ చేసేసాను కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో హ్యాండ్ కూడా. ఎక్కడన్నా ముడతలు ఉన్నాయేమో, ప్లెయిన్ అసలు జాకెట్ ఎలా ఉంటుందో అలా వచ్చేసింది అనమాట, ముడతలు లేకుండా. ఎంత బాగా స్టిచ్ చేసాను చూడండి అసలు. ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. కాటన్ క్లాత్ అనే కాదు, సిల్క్ క్లాత్ అయినా జాగ్రత్తగా స్టిచ్ చేసుకుంటే ఇలానే ముడతలు లేకుండా వచ్చేస్తాయి అనమాట చక్కగా. ఈ విధంగా లైనింగ్ బ్లౌజ్ని మనం అటాచ్ చేసుకోవచ్చు. ఏం లేదు, దీనికి బెస్ట్ టిప్ ఏంటంటే కార్నర్స్లో నీడిల్ని అయితే ఎత్తకండి. కార్నర్స్లో నీడిల్ ఎత్తకుండా నీడిల్ కిందకే ఉంచేసి స్టిచ్ చేసుకుంటూ రండి. This is the best thing అనమాట, ముడతలు రాకుండా షేప్ కూడా పర్ఫెక్ట్గా రావడానికి కూడా. ఇంతకీ నా వీడియో నచ్చుతూ ఉన్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతుంది. Thank you for watching my video.